Hi friends, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANASEVA TELUGU YouTube channel. Anganwadi teachers and హెల్పర్స్కి భారీ శుభవార్తని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం జరిగింది. ఈ శుభవార్త ఏమిటి అంటే, గత కొన్ని రోజులుగా ఈ యొక్క మహిళా శిశు సంక్షేమ శాఖకి సంబంధించినటువంటి anganwadi teachers and helpers union association అధ్యక్షులు అదేవిధంగా కార్యదర్శులైతే రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ టీచర్లకి ఇస్తున్నట్టుగానే అందులో భాగమైనటువంటి మాకు కూడా దసరా సెలవులని ప్రకటించాలి అని చెప్పేసి ఈ యొక్క యూనియన్ సభ్యులైతే మహిళా శిశు సంక్షేమ శాఖకి రిక్వెస్ట్లు అయితే చేయడం జరుగుతుంది. ఆ రిక్వెస్ట్లని మన్నించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం anganwadi టీచర్స్ అండ్ హెల్పర్స్కి అయితే దసరా సెలవులని ప్రకటించడం అయితే జరిగింది. ఈ యొక్క దసరా సెలవులు ఏ రోజు నుండి ఏ రోజు వరకు, ఎప్పటి వరకు దసరా సెలవులు ఇచ్చారు, ఎన్ని పూటల సెలవులు ఇచ్చారు అనేటటువంటి విషయాలతో పాటుగా మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అంగన్వాడీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఎప్పటికప్పుడైతే రావడం జరుగుతుంది. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఆ తర్వాత వచ్చేటటువంటి హైప్ పాయింట్స్ కూడా ఈ వీడియోకి ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ నేను మీకు జీవో కాపీని అయితే చూపించడం జరుగుతుంది. anganwadi టీచర్స్ అండ్ హెల్పర్స్ అయితే చాలా రోజులుగా ప్రభుత్వ టీచర్లకి సమానంగా అదే శాఖలో మేమైతే పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగానే పనిచేస్తున్నటువంటి మాకు శ్రమ దోపిడీ జరగకుండా మాకు కూడా ప్రభుత్వ టీచర్లకి ఇస్తున్నట్టుగానే ఈ యొక్క హాలిడేస్, దసరా హాలిడేస్ అనేది బతుకమ్మ ఈ anganwadi టీచర్లుగా పనిచేస్తున్నటువంటి హెల్పర్స్ మరియు టీచర్స్ అందరూ కూడా మహిళలే కాబట్టి మేము కూడా బతుకమ్మ ఆడుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా జరిగేటటువంటి పండుగ బతుకమ్మ పండుగ కాబట్టి ఈ బతుకమ్మ పండుగని మేము కూడా ఆడుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో చాలా రోజులుగా రిక్వెస్ట్లు అయితే చేయడం జరుగుతుంది. ఆ యొక్క రిక్వెస్ట్లని మన్నించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దసరా వరకు దసరా వరకు ఫుల్ హాలిడేస్ని అయితే ఇవ్వలేదు. అలాగని చెప్పేసి పూర్తిగా హాలిడేస్ లేకుండా ఉండేటటువంటి ప్రయత్నం కాకుండా హాఫ్ డే వరకు స్కూల్ని నిర్వహించి, ఈ యొక్క anganwadi స్కూల్ని హాఫ్ డే వరకు నిర్వహించి హాఫ్ డే తర్వాత మీరు బతుకమ్మ సెలబ్రేషన్లో భాగంగా పాలు పంచుకోవాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం జరిగింది. ఇక ఫ్యూచర్లో పూర్తి హాలిడేస్ కూడా రావాలి, వచ్చేటటు వచ్చే విధంగా కృషి చేస్తాము అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర anganwadi యూనియన్ అసోసియేషన్ అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, వారి యూనియన్కి సంబంధించినటువంటి సభ్యులు అయితే కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఈ దసరా హాలిడేస్ ఎప్పుడైతే స్కూళ్ళలో ప్రకటించడం జరిగిందో ఆ స్కూళ్ళలో ప్రకటించిన నాటి నుండి anganwadi కి వచ్చేటటువంటి పిల్లలు రాకపోవడమే కాకుండా వారికి సంబంధించినటువంటి తల్లులు కూడా వచ్చేటటువంటి పరిస్థితి లేదు. వారు వారి పుట్టింటికి బతుకమ్మను ఆడుకోవడానికి వెళ్తున్నారు అనేటటువంటి ఉద్దేశంతో ఈ anganwadi టీచర్స్ మేము ఖాళీగా వెళ్ళి ఈ స్కూల్ని నడిపించడం అయితే జరుగుతుంది. మేము కూడా మహిళలమే కాబట్టి మేము కూడా బతుకమ్మ ఆడుకోవాలి కాబట్టి మాకు పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రభుత్వ టీచర్లకి ఇస్తున్నట్టుగా హాలిడేస్ని ప్రకటించాలి అని చెప్పేసి అయితే గత కొన్ని సంవత్సరాలుగా డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరానికి గాను హాఫ్ డే స్కూల్ కంటిన్యూ చేసి హాఫ్ డే అయితే సెలవులని ప్రకటించడం జరిగింది. ఫ్యూచర్లో వీరు మరింత బలంగా పోరాటం చేసినట్టయితే ఈ యొక్క హాఫ్ డే కాస్త ఫుల్ డే హాలిడేస్గా ప్రభుత్వ టీచర్లకి ఇస్తున్నట్టుగా హాలిడేస్ అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన anganwadi కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.